నమస్తే, welcome to Top Telugu T V. నేను రమ్య. సో ప్రతి వీక్ ఓటీటీలో ఏ ఏ ప్లాట్ఫామ్లో ఏమేమి స్ట్రీమ్ అవుతున్నాయి అన్నది తెలియజేయడానికి మీ ముందుకు వచ్చాను. సో రెగ్యులర్గా ఈ ఓటీటీ అనేది ఇప్పుడైతే చాలామందికి కూడా నచ్చుతుంది. ఎందుకంటే ఇప్పుడు నార్మల్గా ఒక థియేటర్కి వెళ్తే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పెట్టి చూడడం కంటే, లేకపోతే ఐమాక్స్కి వెళ్తే ఫైవ్ హండ్రెడ్ ఇలా పెట్టుకొని చూడడం కంటే మంచిగా ఓటీటీని సబ్స్క్రైబ్ చేసుకొని దాంట్లో రెగ్యులర్గా వచ్చే కొత్త కొత్త మూవీస్ అన్నీ చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు అని అనుకొని ఎంప్లాయీస్ అందరూ కూడా, అంటే నార్మల్గా ప్రజలందరూ కూడా వీకెండ్ రాగానే ఓటీటీ ముందు కూర్చొని మంచి పాప్కార్న్ తింటూ ఎంజాయ్ చేస్తున్నారు ఓటీటీని. సో ఈసారి ఓటీటీలో మరి ఇంకెలాంటి మూవీస్ రిలీజ్ అయ్యాయి, web series and I mean like కొంతమందికి క్రైమ్, కొంతమందికి కామెడీ, రొమాన్స్ ఇవన్నీ నచ్చుతాయి కదా. సో దాంట్లో మన తెలుగులో ఎన్ని రిలీజ్ అయ్యాయి, Hindi, English are sub titles కూడా ఉంటాయి. సో అవన్నీ కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను, ఒకసారి చూడండి. సో ఫస్ట్ వచ్చేసరికి సూత్రవాక్యం, ఇది ఈటీవీ విన్లో అయితే ఉంది. దాని తర్వాత మారేసన్, ఇది Netflix August twenty twenty two అంటే ఈరోజే రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి తలైవా తలైవి, ఇది మన తెలుగులో కూడా ఉంది. తెలుగులో దీన్ని సార్ మేడం అని అంటారు. దీన్ని అమెజాన్ ప్రైమ్లో అయితే స్ట్రీమ్ అవుతుంది. దీంట్లో విజయ్ సేతుపతి అలాగే నిత్య మీనన్ మెయిన్ లీడ్స్గా చేశారు. సో నెక్స్ట్ మూవీ వచ్చేసి కొత్తపల్లిలో ఒకప్పుడు. ఈ మూవీ వచ్చేసి కామెడీ డ్రామా. ఇది ఆగస్టు ట్వంటీ టూన రిలీజ్ అవుతుంది. ఇది ఆహాలో అందుబాటులో ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి Rivers of Fate web series. So ఈ వెబ్ సిరీస్ వచ్చేసి నెట్ఫ్లిక్స్లో ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది హిందీది, ఇది మా, దీంట్లో కాజల్ మెయిన్ లీడ్గా చేశారు. సో దాని తర్వాత the killer, ఇది నెట్ఫ్లిక్స్లో ఉంది. సో దాని తర్వాత Road on a Million season two, ఇది వచ్చేసి అమెజాన్ ప్రైమ్లో అందుబాటులో ఉంది. మేబీ సబ్ టైటిల్స్ కూడా ఉండే అవకాశం ఉండొచ్చు, మీరు వీలుంటే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి Peace Maker season two, so ఇది కూడా జియో హాట్స్టార్లో ఉంది. ఇన్వెన్షన్ సీజన్ త్రీ, ఇది ఇది ఒక వెబ్ సిరీస్, ఇది ఆగస్టు ట్వంటీ టూన విడుదలవుతుంది. సో ఇవైతే ఈ వీక్ అంతా కూడా రిలీజ్ అవుతున్న మూవీస్. సో మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే లైక్ ఒకవేళ సబ్ టైటిల్స్ కూడా ఉంటాయి, వేరే లాంగ్వేజ్ కూడా ఇంట్రెస్టెడ్ ఉంటే చూసుకోవచ్చు. నాకు తెలిసి తెలుగులో అయితే చాలా తక్కువగా రిలీజ్ అయింది అని మనం చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ ఓటీటీలో తెలుగు ఎక్కువగా కూడా స్ట్రీమ్ అయ్యే అవకాశం ఉండొచ్చు, ఎందుకంటే ఈ వీక్లో మనకు చాలా తక్కువ కాదు, ఓన్లీ డబ్బుడ్ వే ఇచ్చారు, డైరెక్ట్ తెలుగు ఓటీటీ అయితే ఇవ్వలేదు. సో నెక్స్ట్ వీక్ వరకు చూడాల్సిందే. Thank you.